గుంటూరు జిల్లా తాడేపల్లిలో జరిగిన దోపిడీ కేసులో నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. నులకపేటకు చెందిన గోలి ఆనంద్ కుమార్ ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేపట్టిన పోలీసులు విజయవాడకు చెందిన రౌడీ షీటర్ షేక్ హుస్సేన్ ను పట్టుకున్నారు. నిందితుడి నుంచి నాలుగు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల విలువైన బంగారం, నాలుగు పాయింట్ మూడు రెండు లక్షల నగదును స్వాధీనం చేసుకున్నారు. వరుస దొంగతనాలకు పాల్పడితే పీడీ యాక్ట్ ప్రయోగిస్తామని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ హెచ్చరించారు.
Number seven fifty three bar twenty five కింద కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ తీసుకోవడం జరిగింది. సో ఆ కేసులో ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. షేక్ హుసేన్ అలియాస్ బెగర్, అతను ఇప్పుడు తాడేపల్లి నూలకపేటలో ఉంటున్నాడు. యాక్చువల్గా ఇతను కృష్ణలంక విజయవాడ సంబంధించిన అతను. ఇతన్ని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఇతను అరెస్ట్ చేసినాక పది కేసెస్, మొత్తం పది కేసెస్లో ఇతను ఆ, ఒప్పుకోవడం జరిగింది. పది కేసెస్లో రికవరీ చేయడం జరిగింది. మొత్తం మీద eighty six grams gold, nine hundred and fifty six grams silver, four lakhs thirty two thousand. దయచేసి మళ్ళా మళ్ళా ఎవరు కూడా ప్రాపర్టీ అఫెన్సెస్ చేస్తే ఖచ్చితంగా మీరు పట్టుబడతారు. ప్రతి కేసును మేము డిటెక్ట్ చేసే ఒక ప్లాన్ మేము తీసుకొచ్చాము. ఖచ్చితంగా డిటెక్ట్ అవుతుంది. వాళ్ళ మీద డిటెక్ట్ డిటెక్షన్ అయినాక వాళ్ళ మీద ఓన్లీ సింపుల్ అరెస్ట్ చేసి లోపల పంపించడం కాదు, వాళ్ళని పర్మనెంట్గా పీడీ యాక్ట్ పెట్టి కూడా పంపించడం జరుగుతుంది. సో ఈ మంచి పని చేసిన తాడేపల్లి ఇన్స్పెక్టర్.